మేషరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, కృతికా నక్షత్రంలో ఒక పాదం కలిపితే మేషరాశి. రాశాధిపతి కుజ భగవానుడు కనుక వీరికి తృతీయంలో గురు సంచార స్థితి ఉండడం వలన ఆ వినాయకుడు తల్లిదండ్రుల చుట్టూ మూడు మార్లు ప్రదక్షిణ చేస్తే ముల్లోకాలు ఎలా తిరిగి వచ్చాడని మనకు వేదాలు చెప్తున్నాయో, తల్లిదండ్రులను గౌరవించండి. తల్లిదండ్రులను ఆధ్యాత్మికమైనటువంటి తీర్థయాత్ర కార్యక్రమంలో పాల్గొనడంలో మేషరాశి వారు ముందొస్తూ ఉంటారని చెప్పి గమనించాలి. అర్ధాష్టమ శుక్రుడు, ఫోన్లు, ల్యాప్టాప్లు, మెయిల్స్, మెసేజ్లు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే బంగారు ఆభరణాలు, లాకర్లలో ఉండబడిన డబ్బులు అనేక రకాలమైనటువంటి అగమ్యమైన గోచరానికి స్థితికి కేంద్ర బిందులు అయ్యే పరిస్థితి ఉంటుంది. రహస్య చర్చలకు ఇది సరైన సమయం కాదు అని చెప్పి కూడా మీరు గుర్తుపెట్టుకోగలగాలి. సంతాన స్థానంలో బుధాదిత్య రాజ రాజయోగం.